Heroine Malvi Malhotra మీద మరో కేసు నమోదైంది. నిర్మాత యోగేష్ మహిపాల్ సింగ్ తల్లి మాల్వి మల్హోత్రా మీద ఫిర్యాదు చేశారు. ప్రేమ పేరుతో మాల్వి తన కొడుకును ట్రాప్ చేసిందని, ఆస్తులు లాక్కుందని ఆమె తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. తాజా పరిణామం చర్చకు దారితీసింది. మాల్వి మల్హోత్రా ప్రస్తుతం hero raj tarun అఫైర్ ఆరోపణలు ఎదుర్కొంటోంది. లావణ్య అనే యువతి ఆమె మీద కేసు పెట్టింది. hero raj tarun 10 ఏళ్లకు పైగా సహజీవనం చేస్తున్న లావణ్య ఇటీవల పోలీసుల్ని ఆశ్రయించింది. raj tarun నేను చాలా కాలంగా సహజీవనం చేస్తున్నాం. మా ఇద్దరి గుడిలో రహస్య వివాహం కూడా జరిగింది. 2 సార్లు నాకు raj tarun అబార్షన్ చేయించాడు. 3 నెలల క్రితం raj tarun నా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఇక నన్ను వదిలే అంటున్నాడు, లేదంటే చంపేస్తానని బెదిరిస్తున్నాడు. హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న raj tarun నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆమె చెప్పినట్టు raj tarun వింటున్నారని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. సెక్షన్ 420, 493, 506 సెక్షన్స్ కింద raj tarun, మాల్వి మల్హోత్రా, ఆమె బ్రదర్ మయాంక్ మల్హోత్రా మీద కేసు నమోదు చేశారు. raj tarun A1 కాగా మాల్వి, మయాంక్ A2, A3గా ఉన్నారు. ఈ వివాదం నడుస్తుండగా మరో కేసు మాల్వి మల్హోత్రా మీద ఫైల్ అయింది. నిర్మాత యోగేష్ మహిపాల్ సింగ్ తల్లి ఈ కేసు పెట్టింది. తన కొడుకు మాల్వి మల్హోత్రా ప్రేమ పేరుతో మోసం చేసింది, మా ఆస్తులు కాజేసింది, అతని జైలు పాలు చేసింది, గత 4 ఏళ్లుగా వేధింపులకు గురి చేస్తుందని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. 2020లో మాల్వి మల్హోత్రా మీద యోగేష్ మహిపాల్ సింగ్ దాడికి పాల్పడ్డాడు. మాల్వి మల్హోత్రాను కత్తితో ఆయన పొడిచినట్టుగా తెలుస్తోంది. గాయాల పాలైన మాల్వి మల్హోత్రా చికిత్స తర్వాత కోలుకుంది. అటెంప్ట్ మర్డర్ కేసులో యోగేష్ మహిపాల్ సింగ్ అరెస్ట్ అయ్యారు. కొన్నాళ్లు జైలు జీవితం గడిపాడు. తాజాగా మాల్వి మల్హోత్రాపై యోగేష్ తల్లి కేసు పెట్టడం చర్చకు దారితీసింది. యోగేష్, మాల్వి మల్హోత్రా మధ్య జరిగిన ఫోన్ కాల్ సంభాషణలు, వీడియో కాల్ రికార్డ్స్ ఆమె బయటపెట్టారు. గతంలో మాల్వి మల్హోత్రా యోగేష్ మహిపాల్ సింగ్తో అఫైర్ నడిపినట్టుగా తెలుస్తోంది. తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. యోగేష్ మహిపాల్ సింగ్ ఆమెపై కత్తితో దాడి చేశారు. యోగేష్కి బెయిల్ ఇవ్వకూడదని మాల్వి మల్హోత్రా అతనికి జీవిత ఖైదు పడాలని కోరుకుంది. ఇలాంటి మనుషులు సమాజంలో తిరగకూడదని విమర్శలు చేసింది. తాజాగా యోగేష్ తల్లి ఆమెపైన కేసు పెట్టడం ఊహించని పరిణామం. చూస్తుంటే మాల్వి మల్హోత్రాకి చరిత్ర చాలా ఎక్కువగానే ఉన్నట్టుంది. రాజ్ తరుణ్కి జంటగా ఆమె ఉండడం చూస్తుంటే నిజంగా చాలా షాక్లో ఉంది. ఈ వీళ్ళు రీసెంట్గా అయితే తిరగబడరా స్వామి అనే సినిమాలో వీళ్ళిద్దరూ హీరో హీరోయిన్లుగా చేస్తున్నారు. మూవీ సెట్లోనే వాళ్ళిద్దరూ ఒకటేనట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం వాళ్ళిద్దరి మధ్య వచ్చిన ఫోన్ కాల్స్ అంతా కూడా షాకింగ్గా ఉంది. రాజ్ తరుణ్ని వదిలేయాలని మాల్వి మల్హోత్రాను లావణ్య కోరడం ఆ రికార్డ్స్లో కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.